అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. వంతెనపై నుంచి పడిన బస్సు 31 మంది మృతి. మంగళవారం అయితే ఈ దుర్ఘటన చోటు చేసుకుందండి. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోలు లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆఫ్రికన్ దేశం మాలీలో వంతెనపై నుంచి బస్సు పడిపోయింది. ఈ ప్రమాదంలో 30 మందికి పైగా మరణించగా 10 మంది గాయపడినట్లు సమాచారం. నదిపై వంతెనపై నుంచి బస్సు పడిపోవడంతో కెనీవా ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. ఈ ఘటనకు సంబంధించి మంగళవారం మాలీలో 31 మంది మరణించారని, మరో 10 మంది గాయపడ్డారని రవాణా మంత్రిత్వ శాఖ తెలిపింది. బుర్కినా ఫాసో వైపు వెళ్తున్న బస్సు ఆగ్నేయ ప్రాంతంలో ఉన్న వంతెనపై నుంచి పడిపోవడంతో ఈ ప్రమాదం జరిగింది. బాగో నదిని దాటే వంతెనపై సాయంత్రం 5 గంటలకు ప్రమాదం జరిగిందని మంత్రిత్వ శాఖ తెలిపింది. డ్రైవర్ వాహనంపై నియంత్రణ కోల్పోవడమే ప్రమాదానికి కారణమని మంత్రిత్వ శాఖ తెలిపింది. మాలీలో తరచూ రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకోవడం గమనార్హం. దేశంలోని అనేక రహదారులు, వాహనాల పరిస్థితి అధ్వానంగా ఉంది. ఈ నెల ప్రారంభంలో సెంట్రల్ మాలీలో రాజధాని బమాకోకు వెళ్తున్న బస్సు ట్రక్కును ఢీకొనడంతో 15 మంది మరణించారు, 46 మంది గాయపడ్డారు. 2 వాహనాలు ఎదురుగా వెళ్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా రోడ్డు ట్రాఫిక్ మరణాలలో దాదాపు నాలుగింట ఒక వంతు ఆఫ్రికాలో సంభవిస్తుంది. ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.